Right, start.
జై వాసవి. వాసవి క్లబ్ వనితా ప్రశాంత్ నగర్ ఆధ్వర్యంలో ఆ, ఈ సీడ్ బాల్స్ ప్రిపరేషన్ ప్రోగ్రామ్ని చేస్తున్నాము. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుండి ఈ సీడ్ బాల్స్ గురించి వరల్డ్ రికార్డ్ చేయడానికి అని చెప్పేసి సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు వరల్డ్ రికార్డ్ చేయడానికి ప్రతి ఆధ్వర్యం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉన్న క్ల- ప్రతి క్లబ్ నుండి ఒక్కొక్క క్లబ్ నుంచి ఫైవ్ థౌజండ్ సీడ్ బాల్స్ చేసే ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ప్రకృతి వైపరీత్యాల నుండి మనల్ని మనల్ని కాపాడుకోవాలి. మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా మనలాగా ఆ, సు- సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలి అనుకుంటే ఈ చెట్లను కాపాడుకుంటే, చెట్లు వృక్షో రక్షతి రక్ష అంటారు. అట్లాగే మనం ఈ సీడ్స్ని తీసుకెళ్ళి అక్టోబర్ సెకండ్ రోజు అడవిలల్లో త్రో చేయడానికి మాకు మేమందరం స్వచ్ఛందంగా చేస్తున్నాము. మా వాసవి క్లబ్ మహిళలందరూ, ప్రశాంత్ నగర్ క్లబ్ మహిళలందరి సహకారంతో నేను ఈ- ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఈరోజు ఈ యొక్క సీడ్ కార్యక్రమం కూడా తయారు చేస్తున్నారు ఇప్పుడు.
సీడ్ని ప్రిపరేషన్ కార్యక్రమాన్ని చేస్తున్నాము.
ఓకే.
మొత్తం మా క్లబ్ నుంచి ఫైవ్ థౌజండ్ అని మాకు టార్గెట్ ఇచ్చారు, కానీ టెన్ థౌజండ్ చేయాలని మా సంకల్పము. మా వాళ్ళ సహకారం ఉంటే మేము ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేస్తాము. మా ఇది స్వార్థం, కొంచెం మా స్వార్థము, కొంచెం ఆ, ఏమంటారు, ప్రకృతి ఫ్యూచర్ వాళ్ళకి కూడా, ఫ్యూచర్లో మన పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఈ వర్షాల ఆ, వర్షాలు కూడా వస్తే అతి వర్ష అతివృష్టి లేకపోతే అనావృష్టి లాగా వస్తుంది.
ఫ్యూచర్.
దానిలో మనకు ప్రకృతి సమతుల్యంగా ఉండాలంటే చెట్లను మనం కాపాడుకుంటే ఆ, మంచిది, ఆక్సిజన్ పీల్చగలుగుతాం.
ఓకే. ఆక్సిజన్ అనేది చెట్ల వల్లనే వస్తుంది కాబట్టి
ఆ, ఇప్పుడు ముందు మేము చిన్నప్పుడు బాటిల్స్ కొనుక్కుని నీళ్ళు తాగే వాళ్ళం కాదు, ఇప్పుడు బాటిల్స్ కొనుక్కోవాల్సి వస్తుంది. అదే ఇంకో పదేళ్ళు అయితే ఆక్సిజన్ని క్యారీ చేసుకుంటూ పోవాల్సి వస్తుందేమో. అందుకే మనం చెట్లని ఈ చెట్లని నిర్వహిస్తున్నాము.
అందుకని దాన్ని నివారించడం కోసం మనం ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా thanks madam, ధన్యవాదాలు.
చాలా thanks అండి.